ప్రేక్షకులందరికీ చాలా చాలా గుడ్ న్యూస్ ఏంటంటే రిషి సార్ వస్తున్నారు అని తెలుసు, కానీ ఎప్పుడు వస్తారు, ఏ రోజు ఎపిసోడ్లో కనిపిస్తారన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే ఈ రోజు ఒక ప్రోమో కూడా మా టీవీ డైరెక్ట్గా అనౌన్స్ చేయడంతో పాటు రిలీజ్ చేయడం కూడా జరిగింది ఒక ప్రోమోని. అందులో లుక్ బ్యాక్ అంటూ వసుధార్ చెప్తూ ఉంటే తన్ని తోసేస్తూ రిషి సార్ కనిపిస్తున్నారు. అయితే ఆటో వాలాగా కనిపిస్తున్నారు రిషి సార్. అంటే ఆటో నడిపే ఒక వ్యక్తిగా రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే ఒకవేళ తను ఎక్కడైనా ఉండి గతం మర్చిపోయి ఇలా ఆటో డ్రైవర్గా బ్రతుకుతున్నారా, లేదంటే శైలేంద్ర పని పట్టడం కోసం ఆ రకంగా వేషం వేసుకుని వస్తున్నారా ఏంటనే విషయాలైతే ఎపిసోడ్లో రీఎంట్రీ రిషి సార్ వస్తే కానీ మనకేమో క్లారిటీ రాదు. కానీ చాలా మంచి లుక్లో అసలు ఫుల్ ఎనర్జీతో మళ్ళీ తిరిగి వచ్చినందుకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు ఆ ప్రోమో చూసిన వెంటనే ఎప్పుడు నేను యూట్యూబ్లో వీడియో చేసి పెడదాం, ఆ ప్రేక్షకులందరూ కూడా అభిమానులు కూడా చాలా ఆనందంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు రిషి సార్ని చూడాలంటూ నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. మేబీ ఒక టూ త్రీ డేస్లోనే రిషి సార్ ఎంట్రీ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.